విజయవాడ ప్రకాశం బ్యారేజీకి వరద నీటి ఉధృతి పెరుగుతుంది. ప్రకాశం బ్యారేజీ నుండి ప్రస్తుతం మూడు లక్షల క్యూసెక్ల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాలు, లంక గ్రామాలకు వెళ్లే వారిని జిల్లా కలెక్టర్ అప్రమత్తం చేశారు. దీనిపై మరింత సమాచారం ప్రకాశం బ్యారేజీ నుండి మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద వరద నీటి ఉధృతి పెరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. పన్నెండు అడుగుల నీటి మట్టం పెరగడంతో అధికార యంత్రాంగం అప్రమత్తం అయ్యారు. ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి లక్షలాది క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేసేందుకు దాదాపుగా అన్ని గేట్లను కూడా ఎత్తేశారు. ఈ రోజు ఉదయం నుంచి పెద్ద ఎత్తున వరద నీటి ప్రవాహం పెరిగింది. నిన్న కూడా వరద నీటి ప్రవాహం స్టార్ట్ అయినప్పటికీ కూడా తర్వాత క్రమేపీ వరద నీటి ప్రవాహం పెరుగుతున్నటువంటి నేపథ్యంలో కొంతవరకు కూడా అధికార యంత్రాంగం కూడా ముందు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే పెద్ద ఎత్తున ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వరద నీటికి సంబంధించి శ్రీశైలం డ్యామ్ నిండింది. ఆ తర్వాత సాగర్, సాగర్ నుంచి పులిచింతల, పులిచింతల నుంచి సా ప్రకాశం బ్యారేజ్, ప్రకాశం బ్యారేజీకి వచ్చినటువంటి నీటి ఉధృతి ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. దాదాపుగా అన్ని గేట్లను ఎత్తేసారు. మొత్తం డెబ్బై రెండు గేట్లకు గాను నలభై గేట్లను ఏడు అడుగుల మేర ఎత్తారు, ముప్పై గేట్లను ఆరు అడుగుల మేర ఎత్తారు. ప్రస్తుతం రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు అంటే దాదాపుగా మూడు లక్షల క్యూసెక్కుల వరద నీటిని ఈ డెబ్బై గేట్ల ద్వారా దిగువకి విడుదల చేస్తున్నారు. దీంతో వరద నీటి ప్రవాహం ప్రకాశం బ్యారేజీ వద్ద పెద్ద ఎత్తున కృష్ణమ్మ పర్వాలు తొక్కుతూ దిగువ ప్రాంతానికి, సముద్ర ప్రాంతానికి పయనిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున వరద నీటికి సంబంధించినటువంటి ప్రవాహం బ్యారేజీకి చేరింది. ఇటీవల కాలంలో ఇంత దాదాపుగా మూడు లక్షల పైచులకు చేరుకుంటున్నటువంటి వరద నీటు ఇటీవల కాలంలో చాలా తక్కువగా చూసాం. ఇప్పుడు చాలా రోజుల తర్వాత వరద నీటికి సంబంధించినటువంటి ప్రవాహం ప్రకాశం బ్యారేజీకి చేరడంతో అధికార యంత్రాంగం, ఇరిగేషన్ అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. బ్యారేజీ గేట్లను కూడా ఇప్పటికే పూర్తిగా వరద నీటి ప్రవాహాన్ని తట్టుకునే విధంగా వాటికి మెయింటెనెన్స్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా అధికార యంత్రాంగం ఇప్పటికే దృష్టి సారించింది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఈ నీరు దిగువ ప్రాంతానికి వెళుతుంది. దిగువ ప్రాంతాల్లో ప్రకాశం బ్యారేజీ దిగువన సంగమం వరకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఈ రూట్లో ఎక్కడైతే ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత యనమల కుదురు, తోట్లవల్లూరు, ఉయ్యూరు ఈ ప్రాంతాల్లో కొంతవరకు కూడా బొబ్బర్లంక, కొన్ని లంక గ్రామాలు ఉన్నాయి. ఆ లంక గ్రామాలకు కొంతమంది రైతులు నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. పంట పొలాలు పాడి పాడి అంతా కూడా ఉంది కాబట్టి అక్కడ రాకపోకలు సాగించేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కృష్ణానది పరివాహం మీదుగా వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా కొంతవరకు కూడా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అలాంటి వారికి అధికార యంత్రాంగం ఇప్పటికే ఆదేశాలు కూడా స్పష్టంగా జారీ చేసింది. ఎందుకంటే ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు వస్తుంది కాబట్టి వరద నీటిలో పడవల్లో కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి మార్గాల ద్వారా వరద నీటిలో ప్రయాణించేటువంటి అంశాన్ని మాత్రం అధికార యంత్రాంగం నిషేధించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ప్రవాహం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఆ ప్రవాహంలో నది దాటేటువంటి ప్రయత్నం చేస్తే కనుక కొంతవరకు ప్రమాదం ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి వరద నీరు తగ్గే వరకు కూడా ఎటువంటి రాకపోకలు సాగించడానికి వీలు లేకుండా అధికార యంత్రాంగం తీర ప్రాంతాల్లో కూడా ఏర్పాట్లు చేసింది. లంక గ్రామాలకు వెళ్ళేటువంటి రైతులను, ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. ఎందుకంటే దిగువ ప్రాంతం కొంతవరకు ఫ్లోటింగ్ బాగా ఎక్కువ ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇదంతా కూడా లోతట్టు ప్రాంతం కాబట్టి ఫ్లోటింగ్ కొంతవరకు ఉధృతంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో వీటిని ముందు జాగ్రత్త చర్యల అధికార యంత్రాంగం, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. అందులో భాగంగానే జిల్లా కలెక్టర్ ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపుగా మూడు లక్షల క్యూసెక్ల వరద నీరు ప్రకాశం బ్యారేజీకి చేరినటువంటి నేపథ్యంలో రేపటి కూడా కొంతవరకు కూడా మూడున్నర లక్షల వరకు కూడా వరద నీటి ప్రవాహం ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి డ్యామ్స్ అన్ని కూడా పూర్తిగా నిండిపోవడంతో వాటి గేట్లను కూడా ఎత్తేసారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఈ రోజు ఉదయం వరకు కూడా రెండు లక్షల అరవై వేల క్యూసెక్లు, డెబ్బై వేల క్యూసెక్ల వరకు మాత్రమే వరద నీరు ఉంది. అయితే ఇప్పుడు ఉన్న పళంగా గంట వ్యవధిలోనే దాదాపుగా ముప్పై వేల క్యూసెక్ల వరద నీటి ప్రవాహం పెరిగింది. అంటే వరద నీటి ఫ్లోటింగ్ కావచ్చు, ఆ తీవ్రత కావచ్చు ఎలా ఉందనేది కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు బ్యారేజీకి వచ్చేటువంటి వరద నీటిని అధికార యంత్రాంగం అంచనా వేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ వద్ద ప్రస్తుతం నీటి మట్టం పన్నెండు అడుగులు చేరుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. పన్నెండు అడుగులకు సంబంధించి వచ్చినటువంటి నీరు ఏదైతే ఉందో దాదాపుగా గేట్లను కూడా అన్ని గేట్లు ఎత్తేసి ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. ఇప్పుడు ఈ కొనసాగుతున్నటువంటి వరద నీటికి సంబంధించినటువంటి ప్రభావం మరికొంతవరకు కూడా ప్రభావం ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఇందులో భాగంగానే అధికార యంత్రాంగం లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా అలర్ట్ చేశారు. జిల్లా కలెక్టరు, రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు, ఇరిగేషన్ సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ దిగువన తీర ప్రాంతాల్లో ఎక్కడైతే కొంతవరకు లంక గ్రామాలు ఉంటాయో, లంక గ్రామాలు కొంత లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా అప్రమత్తం చేసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాస్తవంగా అయితే ఈ ప్రవాహం మూడు లక్షల పైచిలుకు ప్రవాహం వస్తే కనుక దాదాపుగా విజయవాడ సరౌండింగ్స్ కొంతవరకు ముంపుకు గురయ్యేటువంటి సిచ్యువేషన్ ఉండేది గతంలో. అంటే ఇప్పుడు రిటైనింగ్ వాల్ నిర్మాణం ఇదంతా కూడా చేపట్టడంతో ముంపు ప్రాంతాలు విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి నివాసాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంది. కొంతవరకు కూడా అదొక రిలీఫ్ గా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ప్రకాశం బ్యారేజీకి వరద నీటికి సంబంధించినటువంటి ఉధృతి పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రేపటికి కూడా ఈ వరద నీటి ఉధృతి కొంతవరకు పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా అధికారులు ఇప్పటికే ప్రకటించినటువంటి సిచ్యువేషన్. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Vijayawada.